తెలంగాణ గవర్నర్ పదవి పుదుచ్చేరి ఎల్జీ పదవికి తమిళిసై సౌందరరాజన్ రాజీనామా చేశారు. తమిళనాడు నుంచి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు తెలియజేశారు. కాగా గవర్నర్ రాజీనామా విషయాన్ని సోమవారం రాజ్ భవన్ అధికారికంగా ధృవీకరించలేదు. అయితే తమిళిసై లోక్సభ ఎన్నికల్లో కన్యాకుమారి, చెన్నై సౌత్, తిరునెల్వేలి నుంచి బరిలో దిగే అవకాశం ఉందని మీడియా వర్గాలు పేర్కొంటున్నాయి. తెలంగాణ గవర్నర్ పదవి పుదుచ్చేరి ఎల్జీ పదవికి తమిళిసై సౌందరరాజన్ రాజీనామా చేశారని తెలుస్తోంది. అంతేకాకుండా గవర్నర్ గవర్నర్ పదవికి రాజీనామా నేపథ్యంలో తమిళిసై సౌందరరాజన్ ఎన్నికల రణక్షేత్రంలోకి దిగబోతున్నారంటూ గత కొన్ని రోజులుగా వార్తా కథనాలు వెలువడుతున్నాయి. త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో తూత్తుకుడి లేదంటే విరుదునగర్ నుంచి కూడా పోటీ చేసే అవకాశాలుందని ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలోనే తమిళిసై తమ తన రాజీనామా లేఖను రాష్ట్రపతికి పంపినట్టు సమాచారం వస్తుంది. అంతేకాకుండా తన రాజకీయ ప్రస్థానంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీలో చేరిన తమిళిసై రెండు వేల తొమ్మిదిలో లోక్సభ ఎన్నికల్లో ఉత్తర చెన్నై నియోజకవర్గం నుంచి బరిలోకి తిరిగి ఓటమి పాలయ్యారు. తర్వాత రెండు వేల పదకొండు ఎన్నికల్లో వేలచ్చేరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి నాలుగో స్థానానికి పరిమితమయ్యారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో అన్నా డిఎంకే కూటమి నేతృత్వంలో తూత్తుకుడి నుంచి పోటీ చేసి డిఎంకే అభ్యర్థి కనిమొళి చేతిలో ఓడిపోయారు. తర్వాత తమిళిసైని కేంద్రంలోకి బీజేపీ ప్రభుత్వం తెలంగాణకు గవర్నర్గా పంపింది. ప్రస్తుతమే పుదుచ్చేరి ఇన్ఛార్జ్ ఎల్జీగా అదనపు బాధ్యతలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. సో తమిళిసై తండ్రి కమరి ఆనంద్ తమిళనాడు కాంగ్రెస్కి అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. సో గవర్నర్ పదవికి తమిళిసై అధికారికంగా రాజీనామా చేసి ఉత్తర్వులు వెలువడేందుకు అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ ఎక్స్క్లూజివ్ న్యూస్ని tslawnews అందరికంటే ముందుగా మీ ముందుకు తీసుకొచ్చింది. అధికారికంగా వెలువడిన సమాచారం తర్వాత అధికారికంగా న్యూస్ను మరొకసారి వెలువరిస్తాం. tslawnews ను వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని నొక్కి నోటిఫికేషన్ రూపంలో మా న్యూస్ని మీ ముందుకు తెచ్చేందుకు సహకరించండి.